బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల వేళ కొత్త బాబ్రీ మసీదు నిర్మాణంపై రచ్చ ముదిరింది. టీఎంసీ బహిష్కృత ఎమ్మెల్యే హుమయూన్ కబీర్ బాబ్రీ మసీదుకి శంకుస్థాపన చేశారు. వెయ్యి మంది మత పెద్దల సమక్షంలో ఈ కార్యక్రమం జరిగింది.
దేశవ్యాప్తంగా చర్చకు దారితీసిన బెంగాల్ బాబ్రీ మసీదు వివాదం కొత్త మలుపు తిరిగింది. బీజేపీ నేతలు అడ్డుకుంటామని ప్రకటించినప్పటికీ టీఎంసీ బహిష్కృత ఎమ్మెల్యే హుమయూన్ కబీర్ రేజీనగర్ ప్రాంతంలో బాబ్రీ మసీద్ నిర్మాణం పనుల్ని ప్రారంభించారు. వెయ్యి మంది మత పెద్దలు ఖురాన్ చదువుతుండగా మసీద్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల్లో బాబ్రీ మసీద్ నిర్మాణం హాట్ టాపిక్ గా మారింది. రెండేళ్లలో మసీద్ నిర్మాణాన్ని పూర్తి చేస్తామన్నారు హుమయూన్ కబీర్. బాబ్రీ మసీద్ నిర్మాణాన్ని బీజేపీతో పాటు తృణమూల్ కాంగ్రెస్ నేతలు అడ్డుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారని, పోలీసులు కూడా నిర్మాణం పనుల్ని అడ్డుకుంటున్నారని ఆరోపించారు. ఎవరెన్ని కుట్రలు చేసినప్పటికీ కొత్త బాబ్రీ మసీద్ నిర్మాణాన్ని పూర్తి చేస్తామన్నారు. ముర్షిదాబాద్ లో బాబ్రీ మసీద్ నిర్మాణానికి దేశం నలుమూలల నుంచి మద్దతు లభిస్తోందన్నారు. తృణమూల్ నుంచి సస్పెండ్ అయిన తర్వాత జనతా ఉన్నాయన్ పార్టీని స్థాపించారు హుమయూన్ కబీర్. మసీద్ నిర్మాణానికి ఆయన మద్దతుదారులు భారీ సంఖ్యలో ఇటుకలతో తరలివచ్చారు. అల్లా ఆదేశాలతోనే తాను మసీద్ నిర్మాణం చేపట్టినట్టుగా హుమయూన్ కబీర్ ప్రకటించారు. ఎవరి మతాన్ని వాళ్లు గౌరవించుకునే విధంగా ఉండాలని మసీద్ ను వ్యతిరేకిస్తున్న వాళ్లకు విజ్ఞప్తి చేశారు. హుమయూన్ కబీర్ తీరుపై తృణమూల్ కాంగ్రెస్ నేతలు మండిపడుతున్నారు.